రెడీ.
అన్న, పొట్టేలు కోసం ఎన్ని దినాల నుంచి తిరుగుతు? పాప ఎన్ని రోజులు తిరుగుతున్నామ్మా?
చాలా రోజుల నుంచి తిరుగుతున్నాం.
ఏం పొట్టేలు కోసం నువ్వెందుకు తిరుగుతున్నావు ఎండ్ల వల్ల?
నా పొట్టేలు దొరకవు నాకు.
అన్న ఎప్పుడు పొట్టేలు కాడే పడుకుంటుంది అన్న, ఇంట్లో కూడా రాదు. ఇంకా పొట్టేలు అంటే అంత ఇష్టం అన్న పాపకి.
అవునా, పొట్టేలతోనే ఆడుకుంటావు రోజు?
అవును, పొట్టేలతోనే ఆడుకుంటా రోజు.
అన్నం కూడా తిందన్న ఆ పొట్టేలు మేత తినకపోతే.
అన్న
అంత ఇష్టం, అన్నం కూడా తిందు పాప.
పాప పొట్టేలు పేరేంది?
లక్ష్మి.
లక్ష్మియా? లక్ష్మి కోసం వెతుకుతున్నావు అయితే నువ్వు. మరి లక్ష్మి ఎప్పుడు దొరికిద్ది అనుకుంటున్నావు?
దొరకాలన్న లక్ష్మి, దొరకపోతే వెళ్ళమన్నా వీడి నుంచి మేము.
దొరకకపోతే ఇక నువ్వు కూడా వెళ్ళవా? మరి అన్నం తింటున్నావు, మరి పొట్టేళ్ళు దొరకట్లేదా అని?
లేదన్నా,
తినట్లేదా?
బాగా నీరసం అయిపోయింది, పది రోజులు అయిందన్న అన్నం తిని. ఎంత బతిలినా తినట్లే అన్నం.
ఏం కాదులే, పొట్టేలు దొరికింది, నువ్వు నిమ్మలంగా ఉండు, పొట్టేలు తొందరనే వచ్చేది బయటగా.
పొట్టేలు తిన్న తర్వాతే తింటుండే అన్న పాప.
కాదన్న మళ్ళా
తీసుకుపోయిన వాళ్ళు తిండి చక్కగా పెట్టిల్లో లేదు, కొంచెం మేపి చక్కగా దాన్ని మంచిగా మేపి ముస్తాబ్ చేసి పట్టుకొని రావాలి కదా. మీ అందరి కోసం చూస్తారు కదా మీరు కూడా, ఎంతో కొంత సాయం అయితే చేస్తారని అనిపిస్తుంది మీ అందరినీ చూస్తుంటే. మాకు సాయం చేస్తారు కదా మీరు?
మా మీరు దొరకబుచ్చితే
పొట్టేలు
అన్న, మీడియా వాళ్ళకు ఒకటే విన్నపం అన్న, దసరా లోపు మా పొట్టేల్ని మీరు తీసుకొచ్చిరంటే మేము రిలీజ్ చేసుకుంటామన్న. మీకు దయచేసి చెప్తున్నానన్న, దసరా లోపు మా పొట్టేల్ని మాకు తెచ్చిరన్న, ప్లీజ్ అన్న.
అన్న ఇద్దరు పాప కూడా మాట్లాడుతుందంట, వినండి అన్న, అడగండి అన్న. మీరు అడగాలి.
ఏమైంది పాప చెప్పు, నీ ప్రాబ్లం ఏంది? నీ పొట్టేలు ప్రాబ్లం ఏంది?
మా పొట్టేలు నాకు కావాలి, నాకు పొట్టేలు లేకపోతే మమ్మల్ని అసలు ఊరికే పంపించట్లే. ప్లీజ్ ఎతికి తేవండి మా పొట్టేలు. అప్పుడే సినిమా రిలీజ్ అయింది, మేము చూద్దాం.
పొట్టేలు దొరికితే ఏం చేస్తా నువ్వు?
చక్కగా హ్యాపీగా ఉంటాను
ప్రేమగా పెంచుకుంటావు.
ఎప్పుడు ఆ పొట్టేలు పక్కనే పడుకుంటుంది అన్న. పొట్టేలు మాతో మాతో కంటే పొట్టేలతోనే ఎక్కువ ఉంటుంది పాప.
పొట్టేలకి ఏం పేరు పెట్టిర్రు?
లక్ష్మి.
లక్ష్మి.
ఈ ఈ పాప చదువుకోవాలన్నా, ఇలాంటి చిన్న పాపలు ఎంతో మంది చదువుకోవాలన్నా కూడా ఆ పొట్టేలు అనేది మస్తు మాకు కంపల్సరీగా కావాలన్నట్టు. ఇలాంటి చిన్న పాపల భవిష్యత్తు ఆ పొట్టేలు మీదనే ఉన్నది. కానీ ఏంటిదో దసరాకు చూస్తారు, అది కూడా పొట్టేలు దొరుకుతానే. అందుకే తక్కువ మా పొట్టేలు మాకు కనిపెడితే ఈ పిల్ల ఎందుకు చదువుకోవాలనుకున్నది, మేమెందుకు చదువుకోవాలనుకున్నాం, అన్నీ ఎరుకైతాయి.
జీవితం మొత్తం దీని మీద ఆధారపడి ఉంది.
గా పొటేలు మా బాలమ్మ తల్లికి ప్రియమైన పొటేలు. మేమెంతో ముద్దుగా పెంచుకున్నాం, మేమెంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాం మా పొటేలుని. జర్ర మీకు ఎవరికైనా ఏడైనా కనిపించిందా కొంచెం ఆచూకీ చెప్పురి, జర్ర అప్ప చెప్పురి మాకు. మా పొటేల్ని మేము దసరాకి ప్రతి థియేటర్లో మారు మోగిద్దాం అనుకుంటున్నాం. ఆ మోత మేము మోగించాలి అంటే మీ మీ మీడియా వాళ్ళందరూ మాకు సపోర్ట్ చేస్తే మేము తప్పకుండా దసరా రోజున డమరకం మోగిస్తాం మా పొటేలతో.
పొటేలు మరి పొటేలు మరో బలగం అనుకుంటారా?
ఇదేనా?
పొట్టేలు సినిమా మళ్ళీ మరొక బలగం సినిమా అనుకుంటున్నారా?
అన్న, మేము మా ఇప్పుడైతే మనసులో ఇది ఒకటే ఉందన్న, మేము వేరే సినిమా గురించి ఏమైతే ఆలోచించట్లేదు. ఈ మూడు సినిమాల్లో అందరికీ నచ్చే సినిమా అయితే అవుతుందని అనుకుంటున్నాం అన్న.
అంటే ఆ సినిమా ఆ సినిమా లాగా ఉంటుంది అంటున్నారా?
మీరు అన్నట్టు బలగం సినిమా చాలా మంచి సినిమా, ఊర్లలో కూడా వెళ్ళింది అది. అలాగే మంచి సినిమా అవుతుంది అని అయితే అనుకుంటున్నాం మీ అందరి సహాయంతో.
సినిమా బడ్జెట్ అనేది పెట్టారు?
నాకు అవన్నీ మాకు తెలియదు అన్న. మాకు ఇగో మా-
ఎవరు ప్రొడ్యూసర్ ఎవరు దీనికి?
మొత్తం ప్రాణం పెట్టేసినాం అన్న ఆ పొట్టేలు కోసం.
మాకు ఇగో ఇది ఒకటే అన్న మాది. పొట్టే ఇగో నిద్రపోతే పొట్టేలు, లేస్తే పొట్టేలు, కలలో పొట్టేలు అన్న మాకు.
పైసలు ఏముందన్న, మేమైతే అన్నం కూడా తినట్లేదన్న, బువ్వ గిట్లా ఏం తినట్లేదు.
మీ
పాప కూడా పది రోజులు అవుతుంది అన్నం తిని.
వీళ్ళు పెళ్ళం బిడ్డలను కూడా వదిలేసి వచ్చిర్రు, నాతో పాటు తిరుగుతుర్రు వీళ్ళు, అందరు తిరుగుతుర్రు ఈడ. మీరు మీరు సాయం చేయాలన్న, మీరు ఏడైనా చూస్తే మాకు చెప్పండి.
మీరు చెప్పండి అమ్మా, ఏంది పొట్టేలు సినిమా?
అన్న ఎక్కడైనా చూస్తే చెప్పండి అన్న మా పొట్టేలు.
సత్యనా
ఆ దేవత
మరి అదే నువ్వు చెప్పు మరా.
ఆ పొట్టేలు కనబడకుండా పోయింది.
మా బాలమ్మ తల్లి అన్న,
ఆ పొట్టేలు కనబడితేనే
రెడీ
పొట్టేలంటే మా బాలమ్మ అన్న,
మా పండగ.
అనా?
పొట్టేలంటే మా బాలమ్మ అన్న, పొట్టేలు లేకుంటే మా కష్టం అన్న.
అన్న మాది వికారాబాద్ ఒక తాండా అన్న. ఆడికి వెళ్ళి వచ్చిన మా పొట్టేలు కనిపిస్తలేదు. ఇది పొట్టేలు ఉంటేనే మాకు జీవితం ఉంటుంది. చిన్నప్పటి సంది దేవత కోసం పెంచినాం ఇట్లా, ఇప్పుడు కనిపిస్తలేదన్న. జర ఏదో ఒకటి చేసి ఎత్తుకు పెట్టుర్రి. ఎందుకంటే
ఎప్పుడు ఎప్పుడు రిలీజ్ చేద్దాం అనుకుంటున్నారు?
ఈ ఈ పొట్టేలు దొరికితేనే ఆగస్టులో వద్దామని చూస్తున్నాం అన్న. జర పొట్టేలు దొరకాలి కదా దసరాకి అని అంటుర్రు, కానీ పొట్టేలు దొరకాల, దొరకబట్టాలంటే జర మీరు వీటి జర హెల్ప్
దసరాకి.
మీరు కూడా జర చూడండి అన్న, హెల్ప్ చేయండి అన్న.
చేయరు.
అంటే సినిమాకి ఎవరైనా అడ్డుపడుతున్నారా, లేదు అంటే సినిమా ప్రమోషన్ చేస్తున్నారా?
లేదన్న, ఈ పొట్టేలు మా ఊర్లో ఒక దొర ఉంటాడు, ఆ దొర తీసేసిండేమో, ఏడ ఏడ గాయబ్ చేసిండేమో అని అనుకుంటున్నాం. మరి ఏం చేసిండేమో ఎవరికి తెలియదు. జర ఎత్తికి పెట్టుర్రి.
పెద్ద మనిషి పొట్టేలు సంగతి అండి.
పొట్టేలు దొరకబడితే మాకు పండగే బిడ్డ. పొట్టేలు కాదు బిడ్డ, దేవత బాలమ్మ తల్లి. బాలమ్మ తల్లి చల్లగా చూస్తేనే మేము అంత మంచిగా ఉంటాం బిడ్డ. దేలమ్మ తల్లి బాలమ్మ తల్లి కన్నెర చేస్తే మేము ఎక్కడ ఉంటాం? చచ్చి ఊరుకుంటాము. అందుకే బిడ్డ ఆ పొ ఆ పొట్టేలు దొరకబట్టినకి మా మా హీరో దేవులాడుతుండు, ఈ ఇంతవరకు దొరకలేదు.
మరి పొట్టేలు పొట్టేలు దొరకబట్టం. సరే, పొట్టేలు తొందర దొరకాలని కోరుకుందాం అందరం మళ్ళీ. దేవత అంటున్నావు కదా.
మంచిది బిడ్డ, మంచిది బిడ్డ.
Right.
Hi viewers, please subscribe to M S Explorer.